శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Vruschika rasi వారికి మే పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో జరిగే వార ఫలాలు పరిశీలిద్దాం. మరి ఈ రాశి వారికి గత కొంతకాలంగా లాభస్థానంలో ఉంటూ మంచి మంచి సలహాలు ఇస్తూ సమయానికి మీ సమస్యల నుంచి బయటపడవేసే ఒక కేతుగ్రహం ఇప్పుడు ఈ వార ప్రారంభంలో దశమ స్థానంలోకి మారడం జరుగుతుంది. సో ఈ కారణం వల్ల అనుకోకుండా వృత్తిపరమైనటువంటి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉన్నది. అంటే ఎలాగైనా ఈ Vruschika rasi వారికి రాశ్యాధిపతి కేతువు దశమ స్థానంలో ఉండడం వలన చాలా వరకు వృత్తిలో కొంత కమాండింగు, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరిగినప్పుడు కూడా చాలా వరకు వృత్తిలో వేధింపులు, ఇబ్బందులు వచ్చే అవకాశం ఉన్నది. ఇక రాశ్యాధిపతి కుజుడు భాగ్యస్థానంలో సంచరిస్తూ బలహీనమైనటువంటి నీచ స్థితిలో ఉండడం వల్ల చాలా వరకు ఈ రాశి వారికి వృత్తిపరంగా కొన్ని అనుకోని ఇబ్బందులు, తప్పనిసరిగా వృత్తిలో మారవలసినటువంటి పరిస్థితులు కూడా వచ్చే అవకాశం ఉన్నది. అయితే ఇంకొక యాంగిల్లో ఏదైనా ట్రాన్స్ఫర్ కోసం ప్రయత్నం చేస్తుంటే, లేదంటే ఒక ఉద్యోగం నుంచి వేరే ఉద్యోగానికి మారడానికి ప్రయత్నం చేస్తున్నా కూడా ఇది చాలా వరకు మీకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. సో ఈ విధంగా అది వారి వారి ఉద్యోగ స్థాయిని బట్టి, ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగాలను బట్టి ఉంటుంది. బట్ ఏదైనా వృత్తిపరంగా కొన్ని తప్పనిసరి మార్పులు వచ్చే అవకాశం ఉన్నది. అలాగే రాహు ఈ వారంలోనే చతుర్థ స్థానంలోకి రాబోతున్నాడు. ఇది ఎక్కువగా విద్యార్థుల మీద ఎక్కువ ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది. అంటే విద్యార్థులు అంటే ఏ స్థాయిలో ఉన్నా అవ్వచ్చు, వారు గతంలో ఉన్నటువంటి ప్రతిభ ఇప్పుడు చూపించలేకపోవచ్చు. అలాగే మీ కుటుంబంలో ఎవరికో ఒకరికి ఏదో ఒక అనారోగ్య సమస్య, ఇబ్బందో రావడం వల్ల కొంతమందికి విద్యకి ఇబ్బంది, ఆటంకం ఆటంకాలు కూడా కలగవచ్చు. ఏదైనా మీకు మీరు పెద్దవాళ్ళు ఆశించిన విధంగా మీరు విద్యలో రాణించలేకపోవచ్చు. ఎవరైతే పెద్దవారు ఈ Vruschika rasiలో ఉన్నటువంటి పిల్లలు మీకు ఉంటే వారి యొక్క విద్యా సంబంధించిన విషయాల్లో చాలా వరకు శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. లేని పక్షంలో విద్యలో ఏదో ఒక ఇబ్బంది రావడం, ఫైనల్గా రాబోతులోకి మొత్తం అంతా నాశనం అవ్వడం వల్ల అప్పుడు చేసేది ఏమి ఉండదు. కాబట్టి కంపల్సరిగా విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు ఈ విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. నాలుగో స్థానంలో ఉన్నటువంటి ఈ రాహు చాలా వరకు కొత్త కొత్త ఆలోచనలకి, అలవాట్లకి కారణమవుతూ ఉంటాడు. కొంతమంది హాస్టల్లో ఉండి చదువుకున్నప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి వాతావరణం ఇబ్బంది పెట్టచ్చు.
దానికి సపోర్ట్ చేస్తూ ఐదో స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు కూడా ఎంత కష్టపడి చదివినా సమయానికి గుర్తు రావడం జరగదు. ఈ కారణం వల్ల కూడా విద్యార్థులు అనుకున్నటువంటి డెస్టినేషన్ చేరలేకపోతూ ఉంటారు. ఇంకా మిగతా విషయాలు పరిశీలించినప్పుడు మరి కామన్గా ఈ రాశికి ధనాధిపతి అయినటువంటి గురువు అష్టమ స్థానంలోకి మారడం వల్ల ఒక విధంగా ఆర్థిక పరంగా సడన్గా కొన్ని మార్పులు రావడం జరుగుతుంది. అయితే మీ కుటుంబంలో ఎవరో ఒకరికి ఉద్యోగం కానీ ఆదాయ వనరులు పెరగడం వల్ల చాలా వరకు ఆ కుటుంబ బాధ్యతలు వారు స్వీకరించడం వల్ల మీ మీద కొంత ఆర్థిక పరమైనటువంటి ఒత్తిడి తగ్గే అవకాశం ఉంది. లేదా మీ కుటుంబ అవసరాలకు మరి గతంలో మీరు దాచుకున్న ధనం కానీ మీ యొక్క సంతానం కానీ తగు విధంగా మీకు సరిపోయే విధంగా సమయానికి ఆర్థికపరమైన సహకారం అందించడం వల్ల ఆర్థిక పరంగా కొంతకాలంగా ఉన్నటువంటి సమస్యలు చాలా వరకు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. మీరు కూడా ఒక విధంగా గతంలో సంపాదించిన దానికన్నా ఎక్కువ ఆదాయం ఈ సమయంలో మీరు లభించే అవకాశం ఉన్నది. ఇక ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి కంపల్సరిగా నూతన ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించే అవకాశం ఉన్నది. ఈ సమయంలో మీరు చేస్తున్నటువంటి వృత్తిని కానీ వ్యాపారాన్ని కానీ మార్చాలనుకుంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ కలిసి వచ్చే అంశం. అంటే పెళ్లి విషయంలో కూడా ఒక స్థిరమైనటువంటి నిర్ణయానికి రాలేకపోతుంటారు. అటు పెద్దలు కూర్చున్న పెళ్ళ లేదంటే ప్రేమ వివాహాన్ని సందిగ్ధంలో ఇంకా కొంతకాలం పాటు ఈ పెళ్లి విషయం వాయిదా పడే అవకాశం ఉన్నది. అయితే వృత్తి సంబంధించిన విషయాల్లో చాలా వరకు మార్పులు వస్తాయి. తప్పకుండా ఉద్యోగంలో మారడం కానీ, వ్యాపారం అయితే ఒక చోట నుంచి ఒక చోటకు మారడం కానీ, లేదంటే కొత్తగా మీరు ఏదైనా ఒక సంస్థని ఎస్టాబ్లిష్ చేయడం కానీ జరిగే అవకాశం ఉన్నది. అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ షేర్ మార్కెట్, స్పెక్యులేషను, జూదం వాటి జోలికి ఎట్టి పరిస్థితుల్లో వెళ్లకుండా ఉంటేనే మంచిది. ఇప్పుడు ఏమవుతుందంటే చిన్నగా ప్రారంభమైనటువంటి ఈ స్కిల్ గేమ్ వ్యవహారం అది నెమ్మది నెమ్మదిగా మీ యొక్క జీవితాన్ని, సంసారాన్ని నాశనం చేసే అవకాశాలు ఉన్నాయి. దానికి తోడు రాహు కూడా ఇప్పుడు మిమ్మల్ని టెంప్ట్ చేసే అవకాశం ఉంది. కాబట్టి చాలా వరకు ఈజీ మనీకి దూరంగా ఉండండి. కష్టపడి పని చేయడం వల్ల కంపల్సరీగా సక్సెస్ వస్తుంది. అయితే పదే పదే మీకు ఉద్యోగంలో ఇబ్బందులు వస్తే ఈ వారం మీరు మంగళవారం కానీ బుధవారం కానీ విఘ్నేశ్వరుని యొక్క ఆలయంలో విఘ్నేశ్వరుడికి గరికతో అర్చన చేపించి ఒక ఎనిమిది వందల గ్రాముల ఎండి ఖర్జ ఎండు ఖర్జూరాన్ని అక్కడ ఉన్నటువంటి భక్తులకి, అంటే భగవంతుడికి నైవేద్యంగా పెట్టి భక్తులకి పంచిపెట్టడం వల్ల కంపల్సరీగా మీకు వృత్తిలో ఉన్నటువంటి ఆటంకాలు తొలగే అవకాశం ఉంది. ఈ వారం గ్రహాల యొక్క అనుకూలత లేని వాళ్ళు, ముఖ్యంగా ఉద్యోగ సంబంధించిన విషయాలు, వివాహానికి సంబంధించినవి, అలాగే రుణ సమస్యలు ఉన్నవాళ్ళు ఈ నెల అంటే మనకి ఈ వారమే వస్తుంది, ఇరవై రెండవ తారీఖున హనుమత్ జయంతి. ఈ హనుమత్ జయంతి రోజు మీరు ఆంజనేయ స్వామి వారి ఆలయంలో మరి మీ యొక్క సమస్యను బట్టి ఎవరైతే వివాహానికి ఆలస్యం అవుతుందో అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఆ రోజు శుభ్రంగా మంగళ స్నానం చేసి సాంప్రదాయ దుస్తులు ధరించి కంపల్సరిగా స్వామివారికి తమలపాకులతో కనీసం అంటే నూట ఎనిమిది తమలపాకులు కాబట్టి దాని సంఖ్య ఎక్కువైనా పర్లేదు, ప్రతి తమలపాకు చాలా శుభ్రంగా నీట్గా ఉండవలసి ఉంటుంది. ఓపిక ఉన్న వాళ్ళంతా ఈ అదంతా మాలగా తయారు చేసి స్వామివారికి కూడా వేయచ్చు. కానీ కామన్గా బిజీగా రోజు ఉంటుంది కాబట్టి ఈ నూట ఎనిమిది తమలపాకులతో వివాహ సమస్యలతో ఉన్నవాళ్ళు స్వామికి తమలపాకులతో పూజ జరిపించి ఒక ఐదు అరటిపళ్ళు స్వామికి ఇవ్వాల్సి ఉంటుంది. ఎవరైతే ఉద్యోగం లేక ఇబ్బంది పడుతున్నారో అటువంటి వాళ్ళు అదే రోజు స్వామికి సింధూరంతో అభిషేకం చేయించవలసి ఉంటుంది. లేదంటే మరి సింధూరం చక్కగా ఒక వంద గ్రాముల సింధూరం డబ్బా ఇచ్చి ఒక ఎనిమిది కొబ్బరికాయలు, మంచి కొబ్బరికాయలు ఎనిమిది చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉన్న కొబ్బరికాయలు స్వామివారికి సమర్పించి ఆ ఎనిమిది కొబ్బరికాయలు స్వామికి అర్పించడం వల్ల కంపల్సరిగా ఉద్యోగానికి ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. అలాగే మీరు ఇచ్చిన డబ్బులు తిరిగి రావడం లేదు, అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు చికాకులు, ఇతరులు ఏదో ఇబ్బంది పెడుతున్నారు, అన్నదమ్ముల సమస్యలు అనుకుంటే స్వామివారికి అదే రోజు వడమాల వడమాల సమర్పించడం వల్ల కామన్గా మీకు రావలసినటువంటి ధనం తిరిగి రావడం జరుగుతూ ఉంటుంది. ఇక ఫైనల్గా చాలా ఇబ్బందికరంగా ఉన్నది, అంటే జీవితంలో రోజు గడవడానికే కష్టంగా ఉన్నది అనుకున్న వాళ్ళు మీకు తోచిన విధంగా పులిహార తయారు చేయించి మరి స్వామివారి భక్తులకి, అంటే దేవాలయంలో వచ్చినటువంటి భక్తులకి ఈ పులిహార పంచిపెట్టడం వల్ల, అలాగే వీలైతే మజ్జిగ కనీసం ఒక ఇరవై ఒక్క మందికో పది మందికో మజ్జిగ వారి దాహానికి ఇవ్వడం వల్ల అన్నానికి లేని సమస్యలు ఉన్నాడు అంటే చాలా వరకు ఉండకపోవచ్చు, కానీ ఇంకా అక్కడక్కడ ఏ విధమైన ఇబ్బందులు ఉన్నటువంటి వారు ఉంటారు. అటువంటి వారు మరి ఈ పులిహార పంచిపెట్టడం వల్ల కానీ, మరి ప్రతి టెంపుల్లో కూడా ఆ రోజు అన్నదానం జరుగుతూ ఉంటుంది. స్వామివారి ప్రసాదం అనుకుందాం, దాంట్లో మీరు కొంతైనా అందులో పాల్గొనే కూరగాయలు బియ్యము ఏదో ఒకటి ఇచ్చి ఆ వడ్డన కార్యక్రమంలో ఈ భక్తులు భోజనం చేసిన తర్వాత వారి యొక్క ఈ మిగిలిన ఆకులు అన్నీ శుభ్రం చేసి అవన్నీ పక్కన పెట్టి మళ్ళీ వాళ్ళు తినడానికి శుభ్రంగా క్లీన్ చేయడం వల్ల మీకు ఇటువంటి ఎటువంటి సమస్య అన్నా ఇటువంటిదంటే ఈ ఫైనాన్స్ ప్రాబ్లము, ఫుడ్కి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా చాలా బెటర్ రెమెడీ చెప్తాను. నిరుద్యోగులకి ఎవరికైతే ఎక్కడికి వెళ్ళినా పని దొరకడం లేదు, ఎక్కడ పనికి చేరినా రెండు మూడు రోజుల్లో ఉద్యోగం తీసేస్తున్నారు అనుకున్న వాళ్ళు ఏ టెంపుల్ అన్నా పర్వాలేదు, ఆంజనేయ స్వామి టెంపుల్ అన్నా పర్లేదు, లేదంటే బాబావారి టెంపుల్ అన్నా పర్లేదు, ఈ భక్తులు విడిచిపెట్టినటువంటి చెప్పులు చక్కగా అక్కడ స్టాండ్లు అయి ఉంటాయి కాబట్టి అక్కడ సరిదిద్ది చక్కగా పెట్టి మళ్ళీ వచ్చినప్పుడు ఎవరి చెప్పులు వాళ్ళకి రిటర్న్ చేయడం వల్ల మీకు నిరుద్యోగ సమస్య ఏదన్నా ఉంటే, అంటే ఇందులో సిగ్గుపడకుండా చేయవలసి ఉంటుంది, కానీ తప్పు అయితే లేదు. పెద్ద పెద్ద వాళ్ళు కూడా మన సత్యసాయిబాబా సేవా ట్రస్ట్లో చాలా గొప్ప అధికారులు కూడా ఇటువంటి సేవ చేస్తూ ఉంటారు. ఇటువంటి సేవ చేయడం వల్ల మీకు ఎంత గొప్ప సమస్య అన్నా తీరుతుంది. అలాగే మీకు ఆ అనారోగ్యపరంగా ఎటువంటి ఇబ్బంది ఉన్నా తొలగిపోతుంది. దీనికన్నా చాలా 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 గొప్ప రెమెడీ. ఆ రెమెడీ చేసి వందల కోట్లకు అధిపతులుగా ఉన్నవాళ్ళు ఈ రోజులో ఉన్నారు. అది మీరు ప్రత్యక్షంగా అటువంటి సమస్యతో ఉన్నవారు మమ్మల్ని కలుసుకున్నా ఫోన్ చేసినా చెప్పడం జరుగుతుంది. అది పబ్లిక్లో చెప్పడం అంత భావ్యం కాదు. స్వస్తి.